అగ్గో మా ఇంటికాడ చూసినావా ఎట్లా వచ్చినాయి?
తాగు తాగు తాగి.
అద్ద అద్ద రెండు.
చెప్పమ్మా.
ఇదో మా చాకి చూడు లేస్తలేదు, కొయ్యి అంటుంది. అది పాలు తాగుతుంది చూడు. అగో అదిగో అబ్బో తాగుతుంది చూసినావా? దాని కోపము దానికి ఏడ పెడితేమో అని చూడు ఎట్లా తాగుతుంది మా చాకి పండుకొని. హే ఆగు, అసలే దాని ప్రాణం బాగాలేదంటే మీరు వస్తారేమే,
తాగు నాన్న.
మీకు తర్వాత పెడతలే నాన్న.
అవి చూడు ఎంత బందోబస్తు ఉన్నాయి మంచిగా.
చలికి తట్టుకొని మరీ ఉంటాయి అవి. మాది చూడు ఎంత ఎచ్చగా చేసినా గిట్లా తయారవుతుంది. ఇంట్లో కుక్కలు గిట్లా పెంచొద్దు ప్రేమగా. ఇవి చూడు ఎట్లున్నాయి. హే ఇది చూడు, ఈ రాజుగారు చూడు, ఈడు చూడు, ఇద్దరు చూడు అన్నదమ్ములు ఇంత స్ట్రాంగ్ ఉన్నాయి చూడు. మాదేమో ఇంట్లో పెంచింది చూడు, ఇగో గిట్ల దుప్పట్లు కప్పుకొని వండుకుంటుంది, పండుకొని పాలు తాగుతుంది చూడు. ఇక లేస్తలేదు, ఆ కాలు చూడు అట్లనే పెట్టింది.
తాగేసి.
అవి తాగుతాయి ఇక మళ్ళా. తాగు ఆయన్ని తాగు నాన్న. ఈ రెండు కుక్కలు చూసినావా ఎట్లా చూస్తున్నాయి మా ఇంటి ముందుండి. వీటికి పెడితే ఈ నుంచి కదలే ఇక. ఇదో చూడు రేషన్కి తాగుతుంది ఇప్పుడు మా చాకి, వాటికి ఏడ పెడతామా అని. అది నిజంగా రేషన్కే తాగుతుంది నాన్న, అవి రాగానే. ఇది పరిస్థితి. మీకేమన్నా తెలిస్తే మాకు చెప్పండి. మా చాకి పరిస్థితి ఇలా ఉంది. ఒక కాలు చూడు పైకి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పోయినా
ఇది రెండు చూడండి ఎలా కూర్చున్నాయి మా ఇంటి ముందు ఇలా పడుకొని. మా చాకి గారు పాలు తాగు నాన్న, చాకి
వేడిగా ఉన్నాయి, తాగు.
తాగు, పై తాగు, తాగు పై తాగు. వద్దా వద్దా?
తాగు బేటా చక్కి. ఇక్కడ వద్దయితే మరి చిన్న కుక్క పెట్టదామా?
తాగు నాన్న.